అందరికీ హాయ్ అండి, welcome to our channel. Post office saving account గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు సేవింగ్ అకౌంట్ అంటే ఏంటి, అకౌంట్ ఓపెన్ చేయడానికి కావాల్సిన అమౌంట్ ఎంత, పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్ ఎంత, అలాగే నామినీ ఫెసిలిటీ ఉందా, అంతేకాకుండా మినిమం పోస్ట్ ఆఫీస్లో విత్డ్రా ఎంత చేసుకోవచ్చు, మీ ఖాతాలో మినిమం ఎంత బ్యాలెన్స్ ఉండాలి, అలాగే మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఏమవుతుంది, post office account ఓపెన్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అకౌంట్కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని, పూర్తి అప్డేట్ను, జెన్యున్ ఇన్ఫర్మేషన్ను మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే post office saving account యొక్క ఇంట్రెస్ట్ వచ్చేసి నాలుగు పర్సెంటేజ్ ఉంటుంది. అంటే మిగతా బ్యాంకులు ఇచ్చే కంటే ఇంట్రెస్ట్ ఎక్కువనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఇస్తుంది. అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ను ఓపెన్ చేయడానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు మాత్రమే అకౌంట్ ఓపెన్ చేయడానికి వీలుంటుంది అనమాట. అలాగే మైనర్ అకౌంట్ ఓపెన్ చేయాలి అనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎవరైనా తల్లి లేదా తండ్రి దగ్గర ఉండి గార్డియన్గా తరపున అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. అంటే జాయింట్ అకౌంట్గా ఓపెన్ చేయవచ్చు. పది సంవత్సరాల పై ఉన్న మైనర్కి తన పేరు మీద అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. ఇద్దరు కలిసి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయవచ్చు అన్నమాట. అలాగే post office saving account వచ్చేసి ఒక వ్యక్తికి ఒక ఖాతా మాత్రమే ఓపెన్ చేయడానికి వీలుంటుంది అనమాట. సింగిల్ అకౌంట్ని జాయింట్ అకౌంట్గా మార్చడానికి వీలు ఉండదు. ఖాతా చేరితే సమయంలో నామినీ తప్పనిసరిగా పెట్టాలి. అలాగే post office saving account వచ్చేసి సెంట్రల్ అకౌంట్ అన్నమాట. ఇది సెంట్రల్ బ్యాంక్కి సంబంధించిన పోస్ట్ ఆఫీస్ అకౌంట్. ఈ బ్యాంక్ వచ్చేసి సెంట్రల్government బ్యాంక్ అన్నమాట. అలాగే మనం post office saving account వచ్చేసి మినిమం ఐదు వందల రూపాయలతో ఈ ఖాతాను ఓపెన్ చేయవచ్చు. మనం ఈ ఖాతాలో కనీసం వంద నుంచి గరిష్టంగా ఎంతైనా డిపాజిట్ చేయవచ్చు. ఉదాహరణకు నా అకౌంట్ వచ్చేసి హైదరాబాద్లో post office account saving account ఉంది అన్నమాట. నేను వచ్చేసి అనంతపురం నుంచి హైదరాబాద్ ఉన్న పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి డబ్బులు వేయాల అంటే నేను ప్రస్తుతం అనంతపురంలో ఉన్నాను. ఈ అనంతపురంలో దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వెళ్ళి ప్రజెంట్ ఉన్న హైదరాబాద్లో ఉన్న అకౌంట్కి నేను అనంతపురం నుండి నా యొక్క అకౌంట్ హైదరాబాద్ అకౌంట్కు నేను డబ్బులు వేయవచ్చు. ఎక్కడి నుండైనా, ఆల్ ఇండియాలో ఎక్కడి నుండైనా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు సంబంధించి ఎక్కడి నుండైనా డబ్బులు మన అకౌంట్లో వేయవచ్చు. అలాగే చాలా మంది మొన్న ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. చాలా మందికి ఇంకా డబ్బులు పడలేదని అన్- అనుకోవడం జరుగుతుంది. అలా అనుకోవడానికి కారణం ఏంటి అంటే, మీకు మీ యొక్క ప్రజెంట్ బ్యాంక్ అకౌంట్ ఉన్న దాంట్లో ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, మీ యొక్క ఆధార్ లేకపోవడం, అలాగే మీ మొబైల్ నెంబర్ లేకపోవడం, మీరు సరైన డాక్యుమెంట్స్ తల్లికి వందనం సంబంధించి ఇవ్వకపోయినందున మీకు డబ్బులు పడకపోవడం జరుగుతుంది. మిగతా బ్యాంకుల కంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండడం వల్ల మీకు డబ్బులు తొందరగా పడే అవకాశం ఉంది. మిగతా బ్యాంకులో మీకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నెంబర్కు, మొబైల్ నెంబర్కు ఎన్పిసిఐ లింక్ లేకపోయినందున మీకు డబ్బులు పడలేదు అని ఒక కారణంగా చెప్పవచ్చు. అదే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండడం వల్ల మీకు ఆటోమేటిక్గా మీ యొక్క ఆధార్కి లింకు, బ్యాంక్ అకౌంట్కి link, mobile number link, N P C I link పూర్తిగా లింక్ చేసి మీకు post office account saving account open చేయడం జరుగుతుంది అనమాట. మిగతా అకౌంట్ల కంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ బెస్ట్ అని చెప్పవచ్చు. అలాగే పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అకౌంట్లో మినిమం విత్డ్రా వచ్చేసి యాభై రూపాయలు కూడా విత్డ్రా చేసుకోవచ్చు. మీ యొక్క ఖాతాలో కనీసం ఐదు వందల రూపాయల కింద బ్యాలెన్స్ను మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆర్థిక సంవత్సరం ముగిసే సమయానికి మీ యొక్క ఖాతాలో ఐదు వందల లేకపోతే, అమౌంట్ ఐదు వందల రూపాయలు లేకపోతే మీ యొక్క ఖాతా నుంచి యాభై రూపాయలు కట్ అవ్వడం జరుగుతుంది. ఆర్థిక సంవత్సరంలో ఖచ్చితంగా మీ యొక్క మినిమం బ్యాలెన్స్ మీ యొక్క అకౌంట్లో ఐదు వందల రూపాయలు ఉండాలి. అలా లేకపోతే మీ యొక్క ఆర్థిక సంవత్సరం నుండి యాభై రూపాయలు కట్ చేయడం జరుగుతుంది. మినిమం బ్యాలెన్స్ ఐదు వందల రూపాయలు మెయింటైన్ చేయాలి. అలాగే పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అకౌంట్ ఉండడం వల్ల మీకు ఉపాధి డబ్బులు తొందరగా పడే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క ఖాతాలో బ్యాలెన్స్ జీరో అయితే మీ యొక్క ఖాతాను ఆటోమేటిక్గా క్లోజ్ చేయడం జరుగుతుంది. అలాగే నెలలో పదో తేదీ నుండి నెలాఖరి వరకు కనీస నిల్వ ఆధారంగా వడ్డీ లెక్కించబడుతుంది. నెలలో పదవ తేదీ నుండి చివరి రోజు వరకు మినిమం బ్యాలెన్స్ ఐదు వందల కంటే ఎక్కువ ఉంటే నెలలో వడ్డీ అనుమతించబడదు. ప్రతి ఆర్థిక సంవత్సరంలో చివరిలో ఖాతాలో వడ్డీ జమ చేయబడుతుంది. ఖాతాను మూసివేసే సమయంలో ఖాతా మూసివేయబడిన ముందు నెల వరకు వడ్డీ చెల్లించబడుతుంది. ఇప్పుడు ఎలాంటి సందర్భాల్లో మీ యొక్క ఖాతా ఆగిపోతుందో ఒకసారి తెలుసుకోండి. మీరు వరుసగా మూడు సంవత్సరాలు మీ యొక్క ఖాతాలో ఎటువంటి డిపాజిట్ మరియు విత్డ్రా చేయకపోతే మీ యొక్క ఖాతా ఆగిపోవడం జరుగుతుంది. ఆగిపోయిన ఖాతాను మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో ఈ కేవైసీ చేయించుకుంటే మీ ఖాతా మళ్ళీ రన్నింగ్లో ఉంటుంది. అలాగే పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అకౌంట్కు సంబంధించి కొన్ని అడిషనల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అవేంటో ఒకసారి తెలుసుకోండి. చెక్ బుక్ కూడా ఉంది పోస్ట్ ఆఫీస్కి, ఏటీఎం కార్డ్ ఉంది, మొబైల్ బ్యాంకింగ్ ఉంది, ఆధార్ సీడింగ్ కూడా ఉంది. ఇవన్నీ పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అకౌంట్లో ఉన్నాయి అన్నమాట. అంతేకాకుండా అటల్ పెన్షన్ యోజన అంటే ఏపీవై, ప్రధాన్ మంత్రి సుకన్య బీమా యోజన అంటే పిఎంఎస్బివై, అలాగే ప్రధాన్ మంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అంటే పిఎంజేజేబివై. ఇవన్నీ ఫెసిలిటీస్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ సెంట్రల్ స్కీమ్స్, సెంట్రల్ బ్యాంక్ అకౌంట్లో సెంట్రల్ స్కీమ్సే ఉంటాయి. ఇప్పుడు post office saving account open చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే, ముందుగా వచ్చేసి ఆధార్ కార్డ్ జిరాక్స్ అనేది కావాలి. రెండవది వచ్చేసి పాన్ కార్డ్ జిరాక్స్ అనేది కావాలి. మూడోది వచ్చేసి ఎవరైతే నామినీ ఉంటారో ఆ నామినీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ అనేది కూడా కావాలి. నాలుగోది వచ్చేసి ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేస్తున్నారో వారి యొక్క పాస్ ఫోటో సైజ్ ఫొటోస్ రెండు అనేది కావాలి. అలాగే ఇంకా ఎవరైనా జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయాలి అనుకుంటే, జాయింట్ అకౌంట్ వచ్చేసి ఉదాహరణకు సుకన్య సమృద్ధి యోజన అనే స్కీమ్ ను తీసుకుంటే, ఎవరైతే ఈ అకౌంట్ ఓపెన్ చేయాలి అనుకుంటే ముందుగా వచ్చేసి తండ్రి యొక్క ఆధార్ కార్డ్ కావాలి. అలాగే ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేస్తున్నారో పాప లేదా బాబు వారిద్దరిలో ఒకరి ఆధార్ కార్డ్ అనేది కావాలి. వారి ఇద్దరిని జాయింట్ అకౌంట్గా సుకన్య సమృద్ధి యోజనపై అకౌంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ అకౌంట్ సుకన్య సమృద్ధి యోజనకు సంబంధించి ఈ అకౌంట్ను పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేయడం మంచిది అన్నమాట. ఎందుకంటే సుకన్య సమృద్ధి యోజన వచ్చేసి సెంట్రల్ ప్రొవైడ్ చేసిన స్కీమ్ అండి. మీరు ఈ స్కీమ్ను పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అకౌంట్లో ఓపెన్ చేస్తే మంచిది. ఎందుకంటే సుకన్య సమృద్ధి యోజన వచ్చేసి సెంట్రల్ ప్రొవైడ్ చేసిన స్కీమ్. ఈ స్కీమ్ను మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఓపెన్ చేస్తే మంచిది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అకౌంట్ కూడా సెంట్రల్ బ్యాంక్ కాబట్టి మీరు సుకన్య సమృద్ధి యోజన, అలాగే ఇంకా ఏవైనా స్కీమ్కి సంబంధించి సెంట్రల్schemes ఉంటే మీరు సెంట్రల్కి సంబంధించిన బ్యాంకులో ఓపెన్ చేయడం స్టార్ట్ చేయడం మంచిది అన్నమాట. అలాగే post office saving account కు సంబంధించి మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్స్లో అడగండి. post office saving account కు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.